పెందుర్తి నియోజకవర్గంలోని సబ్బవరం పోలీస్ స్టేషన్లోని సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిఐ పిన్నింటి రమణ పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తుల కృషి ఫలితంగా స్వాతంత్ర్యం సిద్ధించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ధనుంజయరావు, స్టేషన్ సిబ్బందితో పాటు పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. కాగా మండలంలో ఉన్న రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపకులు పోతల సత్యనారాయణ ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా పట్టుకుని ట్రెక్కింగ్ నిర్వహిస్తూ గొట్టువాడ కొండపైన ఎగరవేశారు. అంతేకాకుండా డిఫెన్స్ విద్యార్థులు జాతీయ జెండా చేత పట్టుకుని డిఫెన్స్ కాలేజీ నుంచి సబ్బవరం 3వ రోడ్డు జంక్షన్ జోడుగుకుళ్ల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని Rangers defence college physical trainer Subrahmanyam, కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
78 ఇండిపెండెన్స్ డేకి శుభాకాంక్షలు. ఏపీజే అబ్దుల్ కలాం గురించి నాకు మనకి స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. నాకు ఇచ్చిన మంచి సైంటిస్ట్ అతను, 11th president of India. Pokhran 1998 టెస్టింగ్లోని అతను ఒక భాగంగా ఉన్నారు. సో మనం ఉన్న ఒక చిన్నప్పటి నుంచి ఉన్న అలాంటి స్ఫూర్తిదాయకం చేసుకొని, అలాగే ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, రీసెర్చ్ సిస్టంలో కానీ పైకి వచ్చి, ఇండియన్ స్పేస్ రీసెర్చ్లో కూడా పైకి వచ్చి, మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా మన ఇండియాని, యంగ్ ఇండియాని ఇంకా మంచి టెక్నికల్ వైజ్ వరల్డ్లోని నిలబెడతానని కోరుకున్నాను నేను.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం అమృతోత్సవంలో భాగంగా ఈరోజు మన శ్రీ రాఘవేంద్ర స్కూల్ విద్యార్థులతో ఈరోజు ఒక మనం A to Z freedom ఫైటర్స్ని ఒక ప్రోగ్రామ్ అంటే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే కొంతమంది పేర్లు మనకు తెలుసు, చాలా మందికి చాలా పేర్లు తెలియదు అనమాట. ఏలో ఎవరున్నారు, బిలో ఎవరున్నారు, సిలో ఎవరున్నారని. మనం ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్ అని కొన్ని పేర్లే మనకు తెలుసు. స్వాతంత్ర పోరాటంలో కొన్ని వేల మంది, లక్షల మంది సజీ సమాధి అయిపోయారు అనమాట. అటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఆగస్ట్ 15 సందర్భంగా వాళ్ళందరినీ కూడా గుర్తించుకోవాలని, వాళ్ళందరికీ సేవల్ని మనం మరలా మరలా ప్రతి సంవత్సరం కూడా గుర్తించుకునే సందర్భంగా ఈరోజు విశాఖ డిఫెన్స్ అకాడమీ విద్యా సంస్థల యొక్క శ్రీ రాఘవేంద్ర స్కూల్ యొక్క విద్యార్థిని విద్యార్థులతో ఒక చిన్నపిల్లలండి వాళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా ఒక్కొక్క స్వాతంత్ర సమరయోధుని యొక్క వాళ్ళ గొప్పతనం, వాళ్ళు ఏదైతే దేశానికి సేవ చేశారో అది పూర్తిగా అందరికీ వివరించడం జరిగిందండి. మరియు ముఖ్యంగా మా వంతు సహకారంగా, ఎందుకంటే మేము డిఫెన్స్ అకాడమీ నిర్వహిస్తున్నాం కనుక ఈ డిఫెన్స్ అకాడమీలో గత 22 సంవత్సరాలుగా కొన్ని వేల మంది విద్యార్థులు ఈరోజు సర్వీస్లో ఉన్నారండి, ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీలో. ఎందుకంటే ఈరోజు ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ ఏ సెంటర్కి వెళ్ళినా, ఏ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినా, ఏ యొక్క దీనికెళ్ళిన మన విశాఖ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు ఉన్నారంటే అది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఈరోజు ఈ యొక్క గత 2 సంవత్సరాలుగా గర్ల్స్ కూడా డిఫెన్స్ లో అవకాశం ఇవ్వడం జరిగిందండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా మన గర్ల్స్ కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అవకాశం లేదండి. ఆ అవకాశాన్ని కూడా ఇచ్చారు. మా దగ్గర కూడా చాలా మంది గర్ల్స్ అనేది జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి వాళ్ళు కూడా ఈరోజు ఎయిర్ ఫోర్స్ నేవీలో కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. మరీ ముఖ్యంగా చిన్న వయసు నుండే పిల్లలకి దేశభక్తి అంటే ఏం తెలియాలి, వాళ్ళకి దేశ నాయకుల యొక్క చరిత్ర తెలియాలి అనే మహా ఉద్దేశంతో ఈరోజు గాజువాక జంక్షన్ లో శ్రీ రాఘవేంద్ర స్కూల్ విద్యార్థులతో A to Z freedom fighters అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. మీరు చూడండి, పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉండి ప్రతి ఒక్క దేశ నాయకుని యొక్క వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతులు, వాళ్ళ యొక్క దేశానికి చేసే సేవని కొనియాడుతూ వాళ్ళకి ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. జై హింద్.